పరిష్కారం కూడా దొరుకుతుందండి. మరో కాలర్ రెడీగా ఉన్నారు గురుగారు, మాట్లాడదాం. హలో హలో,
హలో
నమస్కారం అండి. ఎవరు మాట్లాడుతున్నారు?
మేడం, నా పేరు దుర్గా భవాని మేడం.
మీ పేరేంటమ్మా?
దుర్గా భవాని.
దుర్గా భవాని గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
మేము హైదరాబాద్ నుండి కాల్ చేస్తాం.
హైదరాబాద్లో ఎక్కడి నుంచి అండి?
హైదరాబాద్లో దేనిమెట్టి సైడ్.
జీడిమెట్ల నుంచి. ఓకే అండి దుర్గా భవాని గారు, మరి ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించి madam.
Okay అండి, మరి మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
July sixth nineteen ninety six.
Okay, July six nineteen ninety six.
Fifth July sixth
July sixth కదండి?
fifth fifth madam.
Fifth, July fifth, ఐదో తారీఖు.
అవును madam.
July fifth nineteen ninety six. Time చెప్పండి.
టైం అంటే ఎగ్జాక్ట్గా తెలియదు మేడం, ఆఫ్టర్నూన్ ఇట్లా ట్వెల్వ్కి
సుమారు.
After twelve, afternoon after twelve. Okay అండి, పర్లేదు.
మేబీ, అంటే కరెక్ట్గా తెలియదు.
ప్లేస్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Place of birth Vizianagaram district,
Okay అండి, మరి మీ సందేహం ఏంటో, మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో గురుగారికి తెలియచేయండి.
Bobbili.
మాట్లాడండి గురుగారితో.
గురుగారు బాగున్నారు?
జై శ్రీరామ్ అమ్మ.
నమస్కారం.
బాగున్నారమ్మా? బాగున్నా.
నమస్కారం గురుగారు.
మీరు బాగున్నారా
బాగున్నాం బాబు.
అమ్మా? చెప్పండి అమ్మా.
అంటే నేను చదువుకున్నాను, బట్ నాకు యూజ్ లేకుండా మ్యారేజ్ అయిపోయింది అన్ఎక్స్పెక్టెడ్ గా. అన్ఎక్స్పెక్టెడ్ మ్యారేజ్ అయిపోయినాక జాబ్ గురించి ఇంకా అంటే ట్రై చేస్తూ ఉంటే ట్రై చేయడానికి కూడా నాకు వీలు కుదరట్లేదు అసలు. నెక్స్ట్ ఏంటంటే ఏది చేసినా ముందు స్టార్టింగ్ లోనే ప్రాబ్లం అయ్యేది ఆగిపోతున్నా. చదువు అయితే పెద్దగా చదువుకున్నా కానీ యూజ్ అయితే లేదు. దానివల్ల ఏదైనా జాబ్ చేసే ఉందా, యోగం ఉందా లేదా అని తెలుసుకున్నాను.
జాబుకు సంబంధించి యోగం తక్కువగా సూచిస్తుంది. ఉద్యోగ స్థానంలో సూర్యుడు పాపిగా ఉన్నాడు, గురువు కూడా పా స్థానాన్ని చూస్తున్నాడు. బట్ ట్రై చేయండి, కొద్దిగా ఎక్స్పెక్ట్ చేసినంత జాబ్ రాదా రాకపో వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నాయి. మీరు ఉద్యోగం కూడా కావాలనుకుంటే కనుక ఈ యొక్క పచ్చ స్టోన్ ఒకటి చిటికిన వేలకు పెట్టుకోండి అమ్మా.
ఏంటి బాబు?
మరకత మణి పచ్చ ఎమరాల్డ్ అంటారు ఇంగ్లీష్లో. ఆ ఎమరాల్డ్ స్టోను ఒక two and half to three and half carats చిటికిన వేలకు పెట్టుకోండి. పెట్టుకుని ganapathi ఆరాధన విశేషంగా చేసుకోండి. చేసుకుంటే తొందరగా ఉద్యోగం వస్తుంది. కొద్దిగా మీరు అనుకున్న పనులు కొద్దిగా నెమ్మదిగా నెరవే నెరవేరుతాయమ్మా. చిన్న ఉద్యోగం వచ్చినా జాయిన్ అయిపోండి.
పచ్చ రంగా?
ఆకుపచ్చ ఆకుపచ్చ స్టోన్.
ఓ, అంటే నేను అనుకున్నది ఏది జరగట్లేదు, జాబ్ పరంగా ఏమీ అవ్వట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు అని.
ఓకే అమ్మ. అదేలేండి, ఇవి చెయ్యండి, ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతుంది.
సరే. ఓ
నేను చెప్పిన ఫాలో కండి అమ్మా. ఫాలో అయితే మీకు చేంజెస్ వస్తాయి. కొన్ని రోజులు చేస్తుంటే
మ్యాక్సిమం ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక బేబీ, చిన్న బేబీ, టూ ఇయర్స్ బేబీ ఉంది. నాకు ఇంకా అట్లా ఏదైనా నెగిటివ్ అనిపిస్తుంది అంటే తప్పగానే ముందుకెళ్ళి జాబ్ చేయాలి అని అట్లా ప్రాబ్లం ఉండట్లేదు. ప్రెజెంట్ బాగానే ఉంది కదా, జరుగుతుందని వదిలేస్తున్నాను. అంటే నాకు ముందు ముందు లైఫ్ ఉంది కదా అని.
ఏం చేయట్లేదు, జాబ్ చేయట్లేదు, చదువుకున్నానన్న ఎక్కువ లోపల ఫీలింగ్ ఉండి ఎక్కువ టెన్షన్స్ అవి వచ్చేస్తుంది.
అదేం లేదులే అన్నమ్మా, నెమ్మది నెమ్మదిగా అంటే మనం ఇదయింది కాబట్టి మనకి రెస్పాన్సిబిలిటీస్ అవి పెరుగుతాయి పెద్ద అయ్యే కొద్దీ. అవేం కాదు, అన్ని పరాలుగా పాసిబిలిటీస్ ఆలోచించుకొని మీకు అనుకూలంగా ఉన్న జాబ్ జాయిన్ అవ్వండి, జాబ్ వస్తుంది, ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే పెద్ద జాబ్ రాదు, చిన్న జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ట్రై చేయండి, ఏదో ఒకటి చేసుకోండి, ప్రాబ్లం లేదు.
ఓకే, Thanks గురువు గారు.
శుభం అండి. శుభం అమ్మ.